అమ్మ మీకు విషయం చెప్తున్నాను, ఒక ఎక్స్ సీఎం వచ్చినప్పుడు భద్రత అనేది బ్యారికేడ్స్ అనేవి వాళ్ళు సొంతంగా వేసుకుంటారు, వాళ్ళు వేసుకోవాలి బ్యారికేడ్స్ అని. మేము సెక్యూరిటీ ఇస్తాం. లేకపోతే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు టూర్ ప్రోగ్రామ్కి వచ్చిన నా పాయకరావుపేటలో కూడా టూర్ ప్రోగ్రామ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. హెలీప్యాడ్ మేమే రెడీ చేసుకున్నాము, బ్యారికేడ్స్ మేమే వేసుకున్నాము. మరి ఎప్పుడు అప్పుడు జరగని ఇష్యూలు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడికి వెళ్ళలేదు, ఎన్నిసార్లు హెలికాప్టర్లో రాలేదు, చాపర్లో రాలేదు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ రోజు జరగని ఇవన్నీ ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? ఆ రోజు కనీసం పోలీసు కూడా కనిపించేవాడు కాదే. నేనేమంటానంటే ఈ రోజు మేము దేనికి రిస్ట్రిక్ట్ చేయట్లేదండి. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ఒక శంకుస్థాపనకు వస్తున్నాడన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా ప్రివెంటివ్ అరెస్ట్ కానీ హౌస్ అరెస్టులు కానీ చేసిన పరిస్థితి. ఈరోజు మేము అలా ఏం చేయట్లేదు కదా. ఈరోజు అతని గురించి మేము చాలా క్లియర్గా 11 ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి 1100 మంది పోలీసుల్ని మేము ఒక డిప్లాయ్ చేసుకున్నాం. అక్కడ డిప్లాయ్ చేసుకున్నప్పటికీ కూడా పోలీసుల్ని సైతం అది ప్రీ ప్లాన్డ్. మీకు ఇంటెన్షనల్గా జరిగింది అంటే ఒక రకంగా ఉంటుంది, బై మిస్టేక్ జరిగిందంటే ఒక రకంగా ఉంటుంది. చెప్పనా, పులివెందుల ఎమ్మెల్యే 1+1 సెక్యూరిటీ ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేది 1+1 సెక్యూరిటీ. లేదు అతను ఏదైనా నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో కానీ అతనికి ఏదైనా థ్రెట్ ఉందనుకుంటే 2+2, ఎగ్జాక్ట్లీ 2+2. ఓకే, అతనికి కేవలం ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో Z+ ఇచ్చాం. ముందు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వీళ్ళు రెచ్చగొట్టే ధోరణిలో ఉన్నారు, ప్రీ ప్లాన్డ్గా ఏదో ఇబ్బంది కలుగజేసేటట్టు ఉన్నారు, ఫ్యాక్షన్ని వీళ్ళు తిరిగి ప్రమోట్ చేసేటట్టుగానే ఉన్నారని మాకు రిపోర్ట్ ఉంది కాబట్టి 1100 మందిని ఎందుకు పెడతామంటే మాకు ఏంటి అవసరం అండి? మాకేంటి అవసరం? అది జగన్మోహన్ రెడ్డి చుట్టూ వలయంలో నుంచోడానికి 1100 మంది కాదు. అక్కడ విఐపీకి ఏమీ జరగకూడదు, అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ జరగకూడదు. అక్కడ వాళ్ళ లోకల్ ఏమండి, లాస్ట్ కోడికత్తి శ్రీను నేను వైసీపీ అభిమాని అన్నాడు, మొన్న గులకరాయి నేను వైసీపీ అభిమాని అన్నాడు, సొంతంగా గొడ్డలి వాళ్ళ సొంత బాబాయ్. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయని మేము ముందుగానే ఊహించుకొని అక్కడ ఇబ్బంది రాకుండా చూసుకోవడానికని మేము అన్ని పెట్టుకుంటే, అవును డ్రోన్ పెట్టాము, అందువల్ల ఇప్పుడు అన్నీ మాకు వచ్చినాయి. డ్రోన్ సర్వేలెన్సెస్ పెట్టాము, బాడీ వాన్స్ కెమెరాస్ పెట్టాము, రోప్ పార్టీ ఇచ్చాము, అంబులెన్స్ పెట్టాము, గన్స్ పెట్టాము అక్కడ. ఇన్ని మేము భద్రత మేము పెట్టుకున్నాము. వాళ్ళు కావాలని తోసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పెట్టి, అది కూడా air crack, light air crack గుర్తించారు. లైట్ వెయిట్ బా నేను ఒకటి మేము చెప్తున్నామండి, అంతమంది వచ్చిన విఐపి ఒక చెయ్యి ఒకటి పడలే విఐపి మీద. అక్కడెక్కడ ఎటువంటి గొడవలు జరగలే. అక్కడ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా because of police only, అక్కడ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా గలాటా సృష్టిద్దామని మాట్లాడుకున్నా, ఆఖరికి బై రోడ్ వెళ్దామని ముందే వాళ్ళు ప్లాన్ చేసుకుని బయటకు వచ్చినా ఎక్కడా కూడా ఇంత ఇన్సిడెంట్ జరగకుండా సేఫ్గా విఐపిని కర్ణాటక బెంగళూరు వాళ్ళ ఇంటికి చేర్చాం.